Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము, మీ నమ్మిక చొప్పున మీకు కలుగుగాక. అవును, దేవునికి ప్రియమైన వారి సమయంలో ప్రభుయేసు క్రీస్తు వారు ఆ దినము మరి తనకు ఒక ఇద్దరు గ్రుడ్డివారు కనిపించినప్పుడు, మరి దావీదు కుమారుడా మాకు కనులు దయచేయమని, మాకు చూపును దయచేయమని వారు అడిగినప్పుడు ప్రభుయేసు క్రీస్తు వారు వారితో చెబుతున్నమాట, మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక అనినప్పుడు వారు కనులు తెరవబడ్డాయి, వారు మంచి చూపును పొందుకున్నారు. అవును, ఏలయనగా వారు దేవుని మాటపై నమ్మిక ఉంచారు గనుక వారు దృష్టిని పొందుకున్నారు. అలాగనని ఈ దినము ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభుయేసు క్రీస్తు వారు నీతో మాట్లాడుతున్నారు. నీవు దేవుని నమ్ముకున్నావు గనుక ఆయన మాట చొప్పున నడవగలిగితే, ఆ వా ఆయన వాక్యాన్ని నమ్మగలిగితే, ఆయన వాక్యంను నమ్మి ప్రార్థించగలిగితే నీ జీవితంలో ఆగిపోయిన ప్రతి మేలును చేసి, నీ జీవితంలో అద్భుతమైన కార్యములను చేసి, నీ జీవితంలో ఆశ్చర్యమైన క్రియలను జరిగించి దేవుడు నిన్ను ఆశీర్వదింపబోచున్నాడు. అయితే నీవు ఆయన మాట చొప్పున నమ్మిక ఉంచి ప్రార్థించగలిగితే ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము దేవుడు నిన్ను బహుగా దీవించి ఆశీర్వదిస్తానని తన యొక్క వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతుండగా ప్రతి మాటను అపనమ్మికగా కాకుండా నమ్మకముతో ప్రార్థించమని ఈ దినము వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతూ ఉన్నారు. ఆమెన్. Praise the Lord. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికే స్తుతులు స్తోత్రాలు నాయన. సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ దినము వాగ్దానమును విన్న, వాగ్దానము చూచిన ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించండి. వారి నమ్మిక చొప్పున వారి జీవితాలలో నీ వాగ్దానమును నెరవేర్చండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమెన్.